భారతదేశంలో ముస్లింల వారసత్వ హక్కులను ముస్లిం వ్యక్తిగత చట్టం నిర్వచిస్తుంది, ఇది ఇతర పౌరులకు వర్తించే భారతీయ వారసత్వ చట్టానికి భిన్నంగా ఉంటుంది. మతంతర వివాహాలలో, ముఖ్యంగా ఒకరు ముస్లిం అయినప్పుడు, వారసత్వం సంక్లిష్టంగా ఉంటుంది. ఇద్దరు భాగస్వాములు ప్రత్యేక వివాహ చట్టం క్రింద వివాహం చేసుకుంటే, భారతీయ వారసత్వ చట్టం వర్తిస్తుంది. ఒక భాగస్వామి మాత్రమే ముస్లిం అయి, వారి వ్యక్తిగత చట్టం ముస్లిం వ్యక్తిగత చట్టాన్ని అనుసరిస్తే, సాధారణంగా అదే ప్రబలుతుంది. ఇది అసమాన వారసత్వ హక్కులకు దారితీయవచ్చు. సున్నీ మరియు షియా వర్గాల మధ్య వ్యత్యాసాల కారణంగా మరింత సంక్లిష్టత ఏర్పడుతుంది. మతంతర వివాహాలలో ఆస్తి ప్రణాళికకు ఈ తేడాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ముస్లిం వ్యక్తిగత చట్టం, భారతీయ వారసత్వ చట్టం మరియు ప్రత్యేక వివాహ చట్టం గురించి సరైన సలహా తీసుకోవాలి.